అప్పులు చేయడంలో కూటమి సర్కార్ దూసుకెళ్తుందని ఎద్దేవా చేశారు మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. ఇప్పటి వరకు మొత్తం లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు అప్పులు చేశారు. ఇప్పుడు రాష్ట్రం ఏమవుతుందో చెప్పాలని బుగ్గన డిమాండ్ చేశారు. అలాగే ఈ అప్పులు ఎవరు కడతారని ప్రశ్నించారు. ఇదే సమయంలో మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూటమి నేతలు అమలు చేయడం లేదని తెలిపారు. మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి హైదరాబాద్ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా విజన్ రెండు వేల ఇరవై అన్నారు. చంద్రబాబు ఏం చేయాలనుకుంటున్నారు? ప్రజలు ఐదేళ్ల కోసం గెలిపించుకుంటారు, వచ్చే ఇరవై ఏళ్ల కోసం గెలిపించుకుంటారా? మన మేనిఫెస్టోనే మన విజన్, బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని ప్రచారం చేశారు. ఇంటింటికి వెళ్లి నీకు ఏ పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అంటూ లెక్కలేసి హామీలు ఇచ్చారు. ఈ ఎన్నికల్లో కూటమి గెలవడానికి కారణం చంద్రబాబు మేనిఫెస్టోనే కదా. ఆరు నెలలైంది, చంద్రబాబు మేనిఫెస్టో ఏమైంది?
మరొక ఇరవై సంవత్సరాలు. ఏముంది స్వర్ణాంధ్రలో వెల్ది ఎట్లా అంటే పది సూత్రాలు, ఒక పది సూత్రాలు అనమాట. జీరో పావర్టీ, ఎంప్లాయ్మెంటు, స్కిల్లింగు, ఇటువంటి పది సూత్రాలు. ఆ తర్వాత పన్నెండు మార్గాలు. ఎట్లా? అఫోర్డబుల్ హెల్త్ కేర్ అంటే ఆరోగ్యానికి మనకు అఫోర్డ్ చేసేదానికి ఇటువంటి పది సూత్రాలు అనమాట. సో మొత్తం మీద పది మార్గాలు, పన్నెండు సూ పన్నెండు పది సూత్రాలు, పన్నెండు మార్గాలు. ఇంతకుముందు వచ్చేసి sun rise Andhra rolling plan, అందులో వచ్చేసి ఏమేమి దీంట్లో ఏడు మిషన్లు, ఐదు గ్రిడ్లు, ఐదు క్యాంపెయిన్లు, అంటే ఏడు కార్యక్రమాలు. ఏది? ప్రైమరీ సెక్టరు, ఇండస్ట్రియల్ సెక్టరు, అదేవిధంగా ఐదు క్యాంపెయిన్లు, ప్రచారాలు. అవేమవి? బడి పిలుస్తుంది, పేదరికంపై గెలుపు. ఆ తర్వాత ఐదు గ్రిడ్లు అనమాట, water grid, power grid. So ఏడు ఐదు ఐదు. అంతకుముందు విజన్ ట్వంటీ ట్వంటీ, అప్పుడు ఎన్ని? పంతొమ్మిది గ్రోత్ ఇంజన్లు. అంటే ఇవన్నీ కూడా ఎట్లా సాధిస్తామంటే దానికి మార్గాలు, సూత్రాలు, గ్రిడ్లు, వివిధ పద్ధతులు. ఏమేమి? పంతొమ్మిది ప్రాథమిక అభివృద్ధి ఇంజన్లు ఏంటివి అవి? వ్యవసాయము, వ్యాపార మన పరిశ్రమ, సర్వీసెస్, పంతొమ్మిది అన్నమాట. అయితే ఈ మూడుకి ఇంకా మదర్ ఉందన్నమాట, అంటే తల్లి. ఈ మూడు విజన్స్కు తల్లి. ఆ తల్లి ఏమి? మనసులో మాట. మనసులో మాట అని చెప్పి తను రాసిన ఒక పుస్తకం, తన మనసులో ఉండే మాట తను రాసిన ఒక పుస్తకం అనమాట. ఇది తల్లి. అంటే ఇక్కడ నుంచి vision twenty twenty, twenty twenty నుంచి మళ్ళా sun rise Andhra, sun rise Andhra నుంచి స్వర్ణాంధ్ర. నాకు అర్థం కానిది ఏమంటే సింపుల్గా ఒక సామాన్య మానవుడు ఒక సామాన్య మానవుడు ఏం కోరుకుంటారు? ఇరవై సంవత్సరాల తర్వాత, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత, ముప్పై సంవత్సరాల తర్వాత ఇది కోరుకుంటారా? లేదా అయ్యా నిన్ను గెలిపించుకునేది ఐదు సంవత్సరాల కోసము, ఐదు సంవత్సరాలకు మీరు ఏం పరిపాలన ఇవ్వబోతున్నారని చెప్పి కోరుకుంటారా? ఇప్పుడు ఒక సామాన్య మానవుడు హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ పోయేదానికి ఒక ట్యాక్సీ తీసుకుంటాడు. ఏమని కోరుకుంటాడు? సికింద్రాబాద్కు ఎన్ని కిలోమీటర్లు అవుతుంది, సికింద్రాబాద్కు ఎంత సమయంలో చేరగలుగుతామని. అంతేగాని ఒకవేళ డ్రైవరు ప్యాసింజర్ను ముంబైకి అయితే ఇంత టైం పడుతుంది, చెన్నైకి అయితే ఇంత టైం పడుతుంది, ఢిల్లీకి ఇంత టైం పడుతుందంటే ప్యాసింజర్ ఏమంటారంటే నాకు ముంబై, చెన్నై, ఢిల్లీ ఎందుకు సార్, నాకు సికింద్రాబాద్ వరకు చెప్పు సార్ అంట. అంతేనా? మళ్ళీ ఇదైతే మాకు అర్థమే కాలే. ఇది.